ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. వంకాయ కూర ఎలా వండుకున్నా వీడియో చూపెడతా. వంకాయలు అర్ధ కిలో, దీనికి కావాల్సినవి పది మిరియాలు, ఐదు లవంగాలు, జాజి పువ్వు, మూడు యాలకులు, జీలకర్ర, పల్లీలు, సాజీరా, రెండు బిర్యానీ ఆకులు, కుడుక, కళ్యామాకు, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, పుదీనా. ఇప్పుడు వీటిని గ్రైండర్ పట్టుకొని వద్దాం. ఇప్పుడు ఇది మొత్తం గ్రైండర్ పట్టుకొని వచ్చినాం పేస్ట్. వంకాయలు నీళ్ళల్లో ఉప్పు వేసుకుని చిన్నగా కోసుకోవాలి. ముందుగా స్టవ్ అంటు పెట్టినాం, స్టవ్ పైన మట్టి కంచుడు పెట్టినాం. ఇప్పుడు అందులో ఒక రెండు చెంచాల నువ్వుల నూనె పోసుకోవాలి. చెంచాడు పోపిత్తులు, కళ్యామాకు, ఉల్లిగడ్డలు దూరగా గోలించుకోవాలి. రెండు బిర్యానీ ఆకులు, పుదీనా వేసుకోవాలి. చెంచాడు పసుపు వేసుకోవాలి. చెంచాడు అల్లం వెల్లిపాయ వేసుకోవాలి. పచ్చివాసన పోయేదాకా గోలించుకోవాలి. ఇవి లేత వంకాయలు, ఇంటి ముంగడ పెరిగిన చెట్టుయే, ఏ మందు లేకుండా పండించుకున్నాయి. ఇప్పుడు ఈ వంకాయలు ఉప్పేసి కడుక్కున్నాం కోసి, ఇప్పుడు ఇందులో వేసుకుంటున్నాం. అర చెంచాడు కారపొడి వేసుకోవాలి, ఎందుకంటే ఇలా అన్ని మసాలాలు రుబ్బేసుకుంటున్నాం కాబట్టి కారం తక్కువ వేసుకోవాలి. ఇలా మొత్తం కలుపుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. దొడ్డుప్పు, దొడ్డుప్పు ఆరోగ్యానికి మంచిది. మనం ముందుగానే అన్నీ రుబ్బుకున్న ఈ పేస్ట్ ఇందులో పోసుకోవాలి. మొత్తం ఇలా కలుపుకొని మూ మూత పెట్టుకొని పదిహేను నిమిషాలు ఉడికించుకోవాలి. కూర రెడీ అయింది. ఇప్పుడు మసాలా చల్లుకోవాలి, కలుపుకోవాలి, స్టవ్ ఆఫ్ చేసి దించుకోవాలి. వంకాయ కూర రెడీ అయింది. ఇందులో అన్ని మసాలాలు వేసి వండుకున్నాం. అబ్బా, వేడి వేడి తింటే చాలా రుచిగా ఉంటుంది, గుమగుమలాడుతుంది. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది, మళ్ళీ మళ్ళీ ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి.